ఫోటో తీసాం కాబట్టి ఇది కూడా ఒక నాలుగు నిమిషాలు దాటినది. Welcome back to Bammagari Muchatlu. ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను చూపులిచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. పసిడి బుగ్గల పాల వెళ్ళి ఏనాడు మాపై సాయము ఉండుము తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మనుచు పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ పసిడి బుగ్గల పాల వెళ్ళి మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ.
రెండు ముప్పై నిమిషాలు.
ఎట్లా నిన్నెత్తుకు రావాలమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, రావాలమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. నువ్వు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచె పట్టు చీరలున్నవి, ఆ పైన వింజమూరు సేవలున్నవి, ఆ పైన మందారమాలలున్నవి. రావమ్మ నువ్వు రావాలమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. నీకు ఆకలైతే పులిహోర పొంగలున్నది, అందులోకి ఆవు నెయ్యి చుక్క ఉన్నది. ఆ పైన వింజమూరు సేవలున్నవి, ఆ పైన మందార మాలలున్నవి. రావమ్మ నువ్వు రావాలమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. నువ్వు ఊగుటకు బంగారు ఊయలున్నది, నిన్ను ఊపుటకు శివయ్య చేతులున్నవి. ఆ పైన ముంజమూరు సేవలున్నవి, ఆ పైన మందార మాలలున్నవి. రావమ్మ నువ్వు రావాలమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. చల్లని తల్లి కాపాడమ్మ, లక్ష్మీ తల్లి కాపాడమ్మ, కరుణించమ్మ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.